ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ముందుగా ప్రధాని మోడీ గారు కేంద్ర ప్రభుత్వం తరపున pmkisan పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదల చేయడం జరుగుతుంది. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు annadatasukhibava పథకానికి సంబంధించి రెండో విడత ఐదు వేల రూపాయలు విడుదల చేయడం జరుగుతుంది. మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయలైతే జమ కాబోతున్నాయి. మరి ఏడు వేల రూపాయలు మనం తీసుకోవాలనుకుంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఏడు వేల రూపాయలు పొందవచ్చు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ప్రభుత్వం అయితే మనకు లిస్టుతో సహా విడుదల చేయడం జరిగింది. మరి annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించినటువంటి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా, అలాగే రైతులు ఇంకా ఎవరైనా సరే గతంలో చాలా అప్డేట్స్ చెప్పాను, ఈ అప్డేట్స్ అన్నీ మీరు చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి, లేకపోతే రావు. అలాగే మనకు తొలి విడతలో డబ్బులు పొందినటువంటి వాళ్ళు మనకు రెండో విడతలో కూడా మాకు వస్తాయి అనుకుంటారు. మీరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. మనకు ఇవన్నీ అప్పుడైతే మనకు annadatasukhibava pm కిసాన్కి సంబంధించి రెండో విడత ఏడు వేలు అయితే వస్తాయి. మీరు ఇంకో విషయం గమనించాలి, భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులు అంటే కౌలు రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతుంది. దేవాదాయ భూములు సాగు చేస్తున్న రైతులకు, అలాగే ఆర్ఓఎఫ్ఆర్ పట్టా భూములు కలిగినటువంటి రైతులకు, ప్రభుత్వ భూములు తప్ప మిగతా ఏ భూములు సాగు చేసినా వాళ్ళందరికీ కూడా annadatasukhibava పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి తొలి విడత డబ్బులు పడనటువంటి రైతులు ఇక్కడ ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే వేయబోతుంది. మరి వివరాలన్నీ కూడా అంటే మనకి ఈ డబ్బులు అన్నీ రాబోతున్నాయి కాబట్టి అర్హుల లిస్టులో మన పేర్లు చెక్ చేసుకోవాలి. దాంతోపాటు మనం చేసుకోవాల్సిన కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. మరి ఈ యొక్క రైతులు కౌలు రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ అయితే జరుగుతాయి. ఇలా పంట నష్టపరిహారం కింద రాష్ట్ర ప్రభుత్వం హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. మరి పంట నష్ట పరిహారానికి సంబంధించి కూడా రైతు సేవా కేంద్రాల్లో మనం అయితే అప్డేట్ చేయించుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, రైతులకు డబ్బులు రావు ఏ రైతులకి, మరి రైతులు చేయవలసినటువంటి అప్డేట్స్ ఏంటి, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు మనకి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుండి కలిపి సంవత్సరానికి annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. మనకి ఇరవై వేల రూపాయలు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈ మూడు విడతల్లో కూడా ఆల్రెడీ మనకు మొదటి విడత అయితే విడుదల చేశారు. ఆగస్టు నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోడీ గారు ఇద్దరు కలిపి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఇప్పుడు అదే విధంగా తొలి విడత ఏ విధంగా ఏడు వేల రూపాయలు ఇచ్చారో అదేవిధంగా రెండో విడత కూడా మనకు ఏడు వేల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మనం ఏం చేస్తే రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి, దీనికి సంబంధించినటువంటి అర్హులు ఎవరు, అనర్హులు ఏంటి, ఈ పథకం ద్వారా ఎలా లబ్ధి పొందాలి అనే వివరాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం రెండో విడత డబ్బులను మనకు పంతొమ్మిదవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ప్రధాని మోడీ గారు pmkisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదల చేస్తారు. దాంతోపాటుగానే మనకు annadatasukhibava రెండో విడత ఐదు వేల రూపాయలు విడుదలవుతాయని చెప్పి మనకు సమాచారం. మరి పంతొమ్మిదవ తారీఖున డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో pmkisan annadatasukhibava పథకాలకు సంబంధించి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫైనల్ జాబితా అనేది, అర్హుల లిస్ట్ అనేది ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మనం ఈసారి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా వేరే వాళ్ళ భూమిని కౌలు చేసుకుంటున్నటువంటి కౌలు రైతులకి కూడా ఇక్కడ annadatasukhibava pmkisan డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. అలాగే తొలి విడతలో అయితే డబ్బులు పడనటువంటి రైతులు ఉన్నారు కదా, రెండో విడతలో డబ్బులు వేయబోతున్నారు. ముఖ్యంగా తొలి విడతలో మనకు యాభై వేల మంది, ఐదు లక్షల యాభై వేల మందికి ఆన్లైన్ కాకపోవటం వల్ల ఆ డబ్బులన్నీ కూడా పడలేదు తొలి విడతలో. ఇప్పుడు వాళ్ళకు కూడా రెండు విడతలు కలిపి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుంది. అటువంటి వారికి ఈ రెండో విడతలో అంటే మనకు పంతొమ్మిదవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పద్నాలుగు వేల రూపాయలు అయితే జమ అవ్వటం జరుగుతుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసే రైతులు, భూ ఇవంతా ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించి ఈ యొక్క రెండో విడత పద్నాలుగు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. కౌలు రైతులకు తొలి విడత డబ్బులు విడుదలైన అప్పుడైతే ఇవ్వలేదు కదా, వాళ్ళకి ఈ రెండు విడతలు కలిపి పద్నాలుగు వేలు అయితే రాబోతున్నాయి. తొలి విడతలో పడనటువంటి రైతులకు కూడా ఈ రెండో విడతతో కలిపి పద్నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులకు మాత్రం ఏడు వేల రూపాయలు మాత్రమే వస్తాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం ఈ అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మరి ఈ డబ్బులు విడుదలవుతున్నాయి, దీనికి సంబంధించి మనం కొన్ని అప్డేట్ చేసుకోవాలి. మనం అకౌంట్లోకి రావాలంటే చాలా వీడియోలో చెప్పాను, ప్రధానంగా మనం నాలుగు రకాల పనులు అయితే పూర్తి చేసుకోవాలి. ఇక్కడ తొలి విడతగా డబ్బులు మనకు పడినటువంటి వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి, మనకు ఉన్నదా లేదా, యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి.
మీ భూమి వివరాలు మొదటగా వచ్చేసి ఆన్లైన్ అయిందా లేదా చూసుకోండి. రెండవదిగా చూసుకుంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. మూడవదిగా చూసుకుంటే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నాలుగవది అయితే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ నాలుగు పనులు ఎవరైతే పూర్తి చేస్తారో కౌలు రైతులు కానీ సొంత భూమి రైతులు కానీ ఇవన్నీ పూర్తి చేసుకుంటేనే ఖచ్చితంగా డబ్బులు పడటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భూమి ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ భూమి వివరాలన్నీ ఆన్లైన్లో ఉన్నాయా లేదా మీ అనేది నమోదై ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవటానికి రైతు సేవా కేంద్రాలు లేదా ఎంఆర్ఓ కార్యాలయాలకు వెళ్ళి మీ భూమి ఆన్లైన్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. చాలా ఈజీ. మీ ఆధార్ కార్డు తీసుకువెళ్తే అక్కడ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చూసుకోండి. చాలా ఈజీ అనమాట. మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు. ఇక మనకి ఇదంతా చెక్ చేస్తారు. లేకపోతే మీరు ఒకసారి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా చూడండి అని అడగవచ్చు. స్కిప్ మనకి తీసేయటానికి యాడ్ చేయడానికి అవకాశం లేదు, కానీ ఇప్పుడు ఇలా ఆన్లైన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఈ రెండు చెక్ చేసుకున్నాక ఈకేవైసీ చాలా చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు పడతాయి, లేకపోతే ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు అయితే పడవు. ఇక ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చెప్పిన విషయం ఏంటంటే వెంటనే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వాళ్ళంతా కూడా వెంటనే ఈకేవైసీ మీరు గూగుల్లోకి వెళ్ళి pmkisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీపై క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఎంటర్ చేస్తే మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ ఈజీగా ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. తక్కువ సమయంలో ఇంటి దగ్గరే ఉండి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళు రాష్ట్ర ఈకేవైసీ అనేది మీ సేవా కేంద్రాల ద్వారా కూడా మీరు అక్కడికి వెళ్ళి ఆధారు ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి వేలుముద్ర వేయటం, ఇది ఇది అయితే రెండో విధంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. చివరిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం నేరుగా మనకు ఆధార్ కార్డుకు ఏ అకౌంట్ అయితే లింక్ అయ్యి ఉందో దానికి మాత్రమే డబ్బులు అయితే పడతాయి కదా. ఇదంతా కూడా దానికి ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ అనమాట. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే మీకు బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో మీ అక్కడికి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతా జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవి తీసుకెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేయడం జరుగుతుంది. లేదా మీ అకౌంట్ ప్రాబ్లం ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడిపోతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. annadatasukhibava, pmkisan మొత్తం కలిపి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ప్రభుత్వం నేరుగా జమ చేయబోతుంది. ఈ విధంగా రైతులు ప్రతి ఒక్కరు కూడా ఒక్కరోజే అవకాశం ఉంది. ఏది చేసినా ఈ రోజే చేసుకోండి. రేపటి నుంచి అంటే మనకు డబ్బులు జమ అవుతాయి. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.